మీకు తెలుసా, నారదుడు కోతి ముఖంతో స్వయంవరానికి వెళ్ళాడని? నారదునికి తత్వజ్ఞానాన్ని బోధించాలనే సంకల్పంతో విష్ణువు నారదుడు వెళ్లే మార్గంలో ఒక సుందరమైన నగరాన్ని సృష్టించాడు. అది వైకుంఠాన్ని మించి ఉంది. ఆ నగరానికి రాజుగా శీలానిధి పాలిస్తున్నాడు. ఆ సమయంలో సౌందర్యవతి అయిన తన కుమార్తె శ్రీమతికి మహారాజు స్వయంవరం ప్రకటించాడు. ఆ వార్త విని వివిధ దేశాల నుండి ప్రజలు రావడంతో నగరం కలకలలాడుతోంది. ఆ వార్త విన్న నారదుడు కూడా రాజ్యంలోకి ప్రవేశించాడు. నారదుని రాక గురించి తెలుసుకున్న రాజు శీలనిధి తన కుమార్తె శ్రీమతికి స్వయంవరంలో మంచి భర్త దొరకాలని ఆశీర్వదించమన్నాడు. నారదుడు అలాగే దీవించి ఆమె సౌందర్యం చూసి మోజుపడి ఆమెను పొందాలనుకున్నాడు. అప్పట్లో తాను ఉన్నది శివతపోభూమి కాబట్టి కాముడైన మన్మధుడిని గెలిచాడు. కానీ ఇప్పుడు తన వల్ల కాలేదు. ఎలా అయినా ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అయితే ఆ పిల్ల తనలాంటి సన్యాసిని వరిస్తుందో లేదో అనే అనుమానంతో ఒక ఉపాయం ఆలోచించాడు. సుందరంగా ఉన్న పురుషుణ్ణి స్త్రీలు వరిస్తారు కనుక ముల్లోకాలకు సుందరమైన వాడైన విష్ణువు రూపాన్ని పొంది ఆమెను వరించాలి అనే ఉద్దేశంతో విష్ణులోకానికి వెళ్ళాడు నారదుడు. వైకుంఠంలో ఏకాంతంగా ఉన్న విష్ణువు వద్దకు వెళ్ళి తన మనసులోని భావాన్ని వెల్లడించి విష్ణు రూపాన్ని తనకివ్వమని కోరాడు. నారదునికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో విష్ణువు సరే అన్నాడు. నారదుడి శరీరమంతా విష్ణు రూపంలో మార్చేశాడు. ముఖం మాత్రం కోతి ముఖంగా మార్చాడు.